Welcome to P M seven Varthalu. Telugu రాష్ట్రాల్లో సంచలనం క్రియేట్ చేసిన బెట్టింగ్ యాప్స్ కేసులో టీవీ యాంకర్లు, సోకాల్డ్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు, సినీ సెలబ్స్ ఇలా దాదాపు అందరూ బుక్ అయ్యారు. అధిక సంపాదనకు ఆశపడి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయటం అన్యాయం, చట్టవిరుద్ధం, అనైతికం అని తెలియని కొందరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయటం అత్యంత విషాదకరమే కాదు, పరమ దుర్మార్గం కూడా. ఎందుకంటే చక్కగా చదువుకునే యువతతో పాటు బుద్ధిగా ఉద్యోగాలు చేసుకునేవారు ఎందరో ఈ బెట్టింగ్ యాప్స్ గాలానికి చిక్కి విలవిలలాడిపోయారు, జీవితాలను నాశనం చేసుకున్నారు. మరికొందరు బయటపడే మార్గం లేక ప్రాణాలు సైతం తీసుకున్నారు. ఇవి బయటకు వచ్చిన విషయాలు మాత్రమే. ఇక ఈ బెట్టింగ్ యాప్స్లో మరో కోణం కూడా ఉంది. ఎవడు ఎటుపోతే నాకేంటి, ఎవడు ఎలా నాశనం అయితే నాకేంటి, నాకు వచ్చే కోట్ల రూపాయలు నాకు వస్తాయి అంటూ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్గా చలామణి అవుతున్న వారు చెలరేగిపోయారు. ఒక సాహసకుడు వల్ల, ఓ నిజాయితీ ఐపీఎస్ వల్ల వీరి ఆగడాలకు తెరపడింది. అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వారిలో యాంకర్ Shyamala కూడా ఒకరు. అయితే మధ్యాహ్నం కల్లా ఆమె విచారణ పూర్తయింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యాంకర్లు, యాక్టర్లు, యూట్యూబర్లను పోలీసులు విచారిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేసిన కేసులో వీరందరికీ నోటీసులు ఇచ్చి విచారణ జరుపుతున్న పోలీసులు తాజాగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వ్యవహారంలో యాంకర్ Shyamala ను కూడా పంజాగుట్ట పోలీసులు విచారించారు. దీంతో ఆమె ఇవాళ పంజాగుట్ట పోలీసులు ఎదుట విచారణకు హాజరయ్యారు. తన న్యాయవాదితో కలిసి విచారణకు హాజరైన Shyamala పోలీసులకు స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. పోలీసులు ఆ స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. ఈ రోజు ఉదయం ఎనిమిది నలభై నాలుగు ప్రాంతంలో యాంకర్ Shyamala పంజాగుట్ట పోలీస్ స్టేషన్కు వచ్చారు. సుమారు మూడున్నర గంటల పాటు యాంకర్ Shyamala ను పోలీసులు విచారణ చేశారు. తమ విచారణకు సహకరించాలని యాంకర్ Shyamala కు సూచించిన పోలీసులు అన్ని కోణాల్లోనూ ఆమె నుండి వివరాలను రాబట్టారు. ఇక ఈ బెట్టింగ్ యాప్ కేసు విచారణలో Shyamala దీనిపై ఇప్పుడేమీ మాట్లాడలేనని, అది సమంజసం కాదని అన్నారు. బెట్టింగ్ యాప్లు, బెట్టింగ్లకు పాల్పడటం తప్పేనని ఒప్పుకుంది. పోలీసుల విచారణకు తాను పూర్తి స్థాయిలో సహకరిస్తున్నా బెట్టింగ్ యాప్ల ద్వారా చనిపోయిన వారిని ఎవరూ భర్తీ చేయలేరని చెప్పింది. ఒక సామాజిక కార్యకర్త ఫిర్యాదు మేరకు Shyamala పై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సంగతి తెలిసిందే. యాంకర్ Shyamala ను విచారణకు రావాల్సిందిగా పోలీసులు నోటీసులు పంపించారు. ఆ నోటీసులకు ఆమె స్పందించకపోగా విచారణకు హాజరు కాకుండానే తెలంగాణ హైకోర్టును ఆశ్రయించింది. ఈ కేసులో తనను అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. యాంకర్ Shyamala క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేయడంతో హైకోర్టు విచారించి ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. దీంతో బెట్టింగ్ యాప్ కేసులో యాంకర్ Shyamala ను అరెస్ట్ చేయవద్దని నోటీసులు ఇచ్చి విచారించాలని పంజాగుట్ట పోలీసులను కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే సోమవారం పోలీసుల విచారణకు హాజరు కావాలని న్యాయస్థానం సూచించగా ఉదయమే ఆమె విచారణకు హాజరైంది. ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అనే బెట్టింగ్ యాప్ను గత కొంతకాలంగా యాంకర్ Shyamala ప్రమోట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ రోజు పోలీసులు యాంకర్ Shyamala ను విచారించడం ముగిసింది.
ఇక బయ్యా సన్నీ యాదవ్, సుధీర్ కూడా విచారణకు హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగా సమాచారం. ఇప్పటికే T V anchor Vishnupriya, social media influencer Ritu Chowdary Panjagutta పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. ఇప్పటి వరకు హర్షసాయి, ఇమ్రాన్ ఖాన్ పోలీసులకు అందుబాటులోకి రాలేదు. వీరు ఇరువురి కోసం పోలీసులు గాలిస్తున్నట్టు సమాచారం. అయితే వారు చేసిన పాపం పండుతుందంటూ పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. కనీసం నైతిక విలువలు లేని ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను ఫాలో అవటం ఆపండని పలువురు కమెంట్స్ కూడా చేస్తున్నారు. సెలబ్రిటీలు అనేవారు నైతిక విలువలు పాటిస్తూ సమాజానికి ఆదర్శవంతంగా ఉండాలని, ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడేవారు అసలు సెలబ్స్ కాదని నెటిజన్లతో పాటు పలువురు అంటున్నారు. ఇక యాంకర్ Shyamala వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. దీంతో ఆమెను సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ఉన్న కారణంగా యాంకర్ Shyamala పైన బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వైసీపీ ప్రతినిధి అంటూ నెటిజన్లు మండిపడుతున్నారు. ఇక తెలుగు తమ్ముళ్ళు పంజాగుట్ట పిఎస్కు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి Shyamala అంటూ ఆమెను టార్గెట్ చేస్తూ ట్రోల్స్ వీడియోలు వైరల్ చేస్తున్నారు. ఇక తన న్యాయవాదితో కలిసి విచారణకు హాజరైన Shyamala పోలీసులకు విచారణలో ఏం చెప్పింది అన్నది ఆసక్తికరమైన విషయం. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు ఈ కేసులో ఐదుగురిని విచారించిన పోలీసులు ఈ కేసులో ఉన్న మిగతా వారిని కూడా విచారించడానికి సిద్ధంగా ఉంది. ఇక పరారులో ఉన్న వారికి మరోమారు నోటీసులు ఇవ్వడానికి కూడా రెడీ అయ్యారు. కాగా బయ్యా సన్నీ యాదవ్ ముందస్తు బెయిల్ పిటిషన్ పైన నేడు విచారణ కొనసాగుతుంది.